Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మనం ముల్లంగితోటి పచ్చడి చేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. 4 ముద్దలు కమ్మగా కడుపు నిండా తింటారు. నేను మీకు చాలా రకాల పచ్చళ్ళు చేసి చూపించున్నాను కదా, ఈ పచ్చడిని కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ mullangi pachadi చేసుకోవడానికి ఫస్ట్ ముల్లంగిని నేను 250 గ్రాముల దాకా తీసుకున్నానండి. అలాగే 3 టమాటాలు, బాగా పండిన టమాటాలు తీసుకోండి, పచ్చడి రుచిగా ఉంటుంది. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అంటే మీరు ఎంత కారం తినగలరో చూసుకొని తీసుకోండి. నేనైతే ఒక 15 దాకా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ టమాటాలు ముల్లంగిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ముల్లంగిని నేను ఇక్కడ చూపించినట్లు రెండు చివర్లా కట్ చేసేసుకొని పీలర్ తోటి లైట్గా పీల్ చేసుకోండి. ఇలా పీల్ చేసుకున్న ఈ ముల్లంగిని ఒకసారి నీట్గా కడిగేసి మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ముక్కలుగా కట్ చేసుకోండి. మరి లావు లావు ముక్కలు కాకుండా కాస్త పల్చగా ఉండేటట్టు కట్ చేసుకోండి, బాగా వేగుతాయి అలా కట్ చేసుకోవడం వల్ల. ముల్లంగి మొత్తాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ లైట్గా కాగిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు మెంతులు వేసుకోండి. దీంట్లోనే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 2 టీ స్పూన్ల ధనియాలు, 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి అన్నీ బాగా వేయించుకోండి. ఏవి మాడకుండా దోరగా వేగాలి, లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు ఇవన్నీ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగిన తర్వాత దీంట్లో పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ముల్లంగి ముక్కల్ని కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా వేగనివ్వండి. సుమారుగా ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించండి. ఈ ముల్లంగి ముక్కలు అనేవి లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సరిగా ముల్లంగి ముక్కలు వేగలేదు అంటే టేస్ట్ అస్సలు బాగుండదండి, ఆ స్మెల్ అలానే ఉంటుంది. అందుకని బాగా వేయించుకోండి. ఈ ముల్లంగి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకొని వేయించుకోండి. ముల్లంగి ముక్కలు వేగేలోపు నువ్వులు కూడా వేగిపోతాయి. ఒకవేళ మీకు నువ్వులు ఇష్టం లేదనుకోండి, నువ్వుల ప్లేస్లో పల్లీలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ముల్లంగి ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యి పచ్చిమిర్చి అన్నీ బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా చింతపండు వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిపి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించేయండి. పండిన టమాటాలు ఎందుకు తీసుకోమన్నానంటే, పండిన టమాటాలు తీసుకుంటే మీకు గుజ్జు బాగా వస్తుంది, అందుకని పండిన టమాటాలు తీసుకోండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇలా చల్లారిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర రోల్ ఉన్నట్లయితే రోట్లో రుబ్బుకోండి, ఇంకా బాగుంటుంది పచ్చడి టేస్ట్. ఇలా పచ్చడిని గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా మీరు మరీ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేయమాకండి, లైట్ పలుకుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక 4-5 సార్లు పల్స్ ఇస్తే పచ్చడి ఈ విధంగా వస్తుంది మీకు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. దీనికి పోపు పెట్టుకుందాం. ఈ పోపు కోసం ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నానండి. ఈ ఆవాలు వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో 2 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని కూడా కచ్చా పచ్చగా దంచి వేసి వేయించుకోండి. ఇవి వేగేటప్పుడే దీంట్లోనే ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడికి. ఒకవేళ మీకు ఇంగువ వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా అన్నీ వేగిన తర్వాత లాస్ట్గా కరివేపాకు వేసుకొని వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపు మొత్తాన్ని పచ్చడిలో వేసుకొని కలుపుకోండి. అంతే, mullangi pachadi రెడీ అయిపోయింది. నేను ఎండుమిరపకాయలు వేసి mullangi pachadi కూడా చేస్తున్నానండి. ఆ పచ్చడి కూడా కావాలి అంటే నేను ఐబార్లో లింక్ ఇస్తాను, అది కూడా ఒకసారి చూడండి. అది కూడా టేస్ట్ డిఫరెంట్గా బాగుంటుంది. మరి ఈ పచ్చడి మీకు నచ్చిందా? నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.